ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబాగారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము పెట్టే ప్రతి వీడియో కింద చాలామంది తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మెసేజ్ ద్వారాగా పెడుతున్నారు కదండి. మీ గురించి కూడా నేను ప్రతిరోజు కూడా ఆ బాబా గారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదో నా వంతు ఒక చిన్న సహాయం అనుకోండి. అలాగే ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లంతో బాధపడుతుంటే తప్పకుండా మెసేజ్ చేయండి. ఆ మెసేజ్ నేను చూస్తాను. మీ తరపున నా తరపున నేను ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటానండి. అలాగే ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో వారు నీ గురించి ఏమనుకుంటున్నారో, అసలు నీ జీవితం ఎలా ఉండబోతుందో, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో తెలుసుకో బిడ్డ. ఇందులో కనిపిస్తున్న వాటిలో ఒక అంకె నన్ను మనస్ఫూర్తిగా తలుచుకొని ఇందులో ఉన్న ఒక అంకె అయితే మనస్ఫూర్తిగా తాకు తల్లి. నేను నీకు ఇప్పుడు ఒక ముఖ్యమైన మాట చెప్పబోతున్నాను. నువ్వు తాకిన అంకె బట్టి నేను నీకు చెప్పాలి అనుకున్న మాట ఏమిటో శ్రద్ధగా విను బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మరి ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీరు ఎంచుకున్న నంబర్ బట్టి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో మీరు క్లియర్గా చాలా శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ప్రతి గురువారం జరుగుతున్న సాయి అన్నదానం అండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ పాటికి మీరు ఒక అంకె అనేది ఎంచుకొని ఉంటారు కదా ఫ్రెండ్స్. ముందుగా అయితే మూడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు నీళ్ళు మనసులో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీలో నువ్వు ఎంతలా సతమతమైపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. ప్రతిరోజు కూడా నా నామస్వరం జపిస్తూనే ఉన్నావు. నా కష్టాలన్నీ ఎప్పుడు తీరిపోతాయి బాబా అని నన్ను అడుగుతూ ఉన్నావు. నేను కూడా నీకు ప్రతిరోజు కూడా నా సందేశం ద్వారాగా నీకు చెప్తూనే ఉన్నాను కదా బిడ్డ. నీకు త్వరలోనే అంతా కూడా మంచి జరుగుతుంది అని నేను చెప్తూ ఉన్నాను. అది నువ్వు చూస్తున్నావు కానీ ఆ క్షణం బాగానే ఉంటున్నావు, మళ్ళీ క్షణంలో నీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా గుర్తొచ్చి నువ్వు మళ్ళీ బాధపడుతూ ఉన్నావు. ఇంకా నేను అనుకున్న మనిషి ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటాడు బాబా, నా బాధ ఎవ్వరికి కూడా నేను చెప్పుకోలేని పరిస్థితుల్లో నేనున్నాను, నేను అసలు ఎందుకు బతుకుతున్నానో నాకే తెలియడం లేదు బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. అయితే నేను చెప్తున్నాను వినమ్మా, నీ గురించి నీకు తెలియని ఒక రహస్యం చెప్తాను విను. ఎవరి వల్ల అయినా సరే నీకు మంచి జరుగుతుందో లేదో పక్కన పెట్టు. కానీ నీ వల్ల మాత్రం కొంతమందికి మంచి జరగాల్సింది టైం అతి తొందరలోనే ఉందమ్మా. నీ కొంతమందికి నీ నుండి కొంత సహాయం అయితే కావాలి బిడ్డ. ఆ సహాయం వారు పొందడం కోసం, నీ నుండి సహాయం అడగడం కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఏదో ఒక రోజున తప్పకుండా వాళ్ళు నిన్ను సహాయం అడుగుతారు బిడ్డ. వాళ్ళు సహాయం అడిగినప్పుడు నువ్వు వాళ్ళ సహాయం ఏమిటో, వాళ్ళు అడిగింది ఏమిటో అది నీకు తెలుసుకున్న తర్వాత నీకు వీలైనంత వరకు వాళ్ళకి సహాయం చెయ్యు. నువ్వు సహాయం చేసిన తర్వాత నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నువ్వు నీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, నేను ఎలా ఉన్నా సరే పర్వాలేదు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలి, ఆ బాబాగారు ఆశీర్వాదం అందరికీ ఉండాలి అని మంచి మనసుతో ఆలోచిస్తావు కదా బిడ్డ. అలాంటప్పుడు నీ మంచి మనసుకి ఎందుకు హాని నేను జరిగిస్తాను తల్లి. నేనుండగా నీకు హాని అనేది రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఈ చిన్న చిన్న పరీక్షలు ఏమిటి అంటే తెలుసో తెలియకో చిన్ని పొరపాట్లు ఉంటాయి తల్లి. నువ్వు కొన్ని నీకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేశావు, కొంతమందిని బాధ పెట్టావమ్మా. వాళ్ళని బాధ పెడుతున్న సంగతి నీకు తెలియదు. నీకు తెలుసుంటే కనుక నువ్వు ఆ పొరపాటు అనేది నువ్వు చెయ్యవు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా సరే అది పొరపాటేమ్మా. ఆ పొరపాటుకి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళు బాధపడితే ఆ పాపకర్మలన్నీ కూడా వెంటాడుతూ ఉంటాయి తల్లి. ఆ పాపకర్మలు ఉన్నంతసేపు కూడా నువ్వు కోరుకున్నది జరగడానికి కాస్త ఓర్పు సహనంతో ఉండాలి. కాస్త టైం అనేది పడుతుంది తల్లి. ఆ పాపకర్మలు తొలగిపోవాలంటే నీకు వీలైనంత వరకు కూడా లేని వాళ్ళకి సహాయం చేస్తూ, కష్టాల్లో ఉన్న వాళ్ళని నీకు వీలైనంత వరకు కూడా సహాయం చేస్తూ ఉండు. కనీసం నువ్వు డబ్బు పరంగా సహాయం చేయలేని పరిస్థితుల్లో ఉండేటప్పుడు మాట పరంగా అయినా సరే సహాయంగా ఉండు. కొంతమందికి ఎవరు నాకు లేరు అని బాధపడుతున్న వాళ్ళకి మీకు నేనున్నాను అని చెప్పి వాళ్ళకి మాట సహాయమైన చేయి తల్లి. తప్పకుండా నువ్వు అలా చేసావంటే నీకంతా మంచే జరుగుతుందమ్మా. నువ్వు నమ్మే ఆ దేవుడు నీకు ఎన్నడూ కూడా అన్యాయం చేయడు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడు అని చాలా ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా వాళ్ళు వీళ్ళు చెప్పే మాటల ద్వారాగా నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు. అది నువ్వు అనుకుంటున్నావు కదా బిడ్డ, అది నిజమేనమ్మా. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటల వల్ల నిన్ను కాస్త దూరంగా ఉంచుతున్నారు. అయినా సరే నువ్వు బాధపడకు. నీ విలువేంటో, నీ మంచితనం, నీ ప్రేమ అంతా కూడా అర్థం చేసుకొని నీకు త్వరలోనే దగ్గరవుతాడు. దూరం అయిపోతున్నాడు అని బాధపడుతున్నావు కదా తల్లి, ఇంకా నువ్వు బాధపడాల్సిన పని లేదమ్మా. ఈ నాన్న నీకు మాట ఇస్తున్నాను కదా, నువ్వు కోరుకున్నట్టుగా నువ్వు అనుకున్న వ్యక్తి నీకు నేను దగ్గర చేస్తాను. నేను చెప్పినట్టుగా బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా నువ్వు సహాయం చెయ్యు.
ఇప్పుడు ఆరో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో చూద్దామండి. చూసే ముందు ఇప్పటివరకు ఎవరైనా సరే లైక్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నానని చెప్తున్నారు కాబట్టి నేను ఇన్నిసార్లు గుర్తు చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆరో నంబర్ తాకిన వారికి బాబా ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు విందామండి. బిడ్డ, దిగులు చెందకు. నువ్వు చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు పడుతూనే వస్తున్నాను. నాకు ఈ కష్టాల నుంచి విముక్తి ఎప్పుడు కలుగుతుంది బాబా అని ఆలోచిస్తున్నావు కదమ్మా. నీకు ఎన్ని సమస్యలు ఉన్నాయో ప్రతిదీ నాకు తెలుసు తల్లి. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నాకు ప్రతిదీ తెలుసమ్మా. ఎందుకంటే నిన్ను ప్రతి క్షణం కూడా నా కంటికి రెప్పలాగా నిన్ను నేను చూసుకుంటూనే ఉన్నాను. మరి బాబా నాకు ఎందుకు ఈ కష్టం అని అనుకుంటావేమో తల్లి. ఎవరు పాపకర్మలకు వాళ్ళే బాధ్యతలమ్మా. దానికి ఇంకొకరిని నిందించకూడదు తల్లి. నువ్వు కొంతమందిని నీకు తెలిసినంతవరకు కూడా కొంతమందిని బాధ పెట్టావు. ఆ బాధ పెట్టిన తర్వాత రోజు నీ మనసుకి అనిపిస్తుంది, అయ్యో వాళ్ళని ఈ విధంగా నేను అన్నానే, అనకుండా ఉండాల్సింది అని అనుకుంటూ ఉంటావు. కానీ అన్న తర్వాత అన్న మాట వెనక్కి తీసుకోలేవు కదా తల్లి. నువ్వు అన్న మాట వల్ల కూడా వాళ్ళు బాధపడతారు కదమ్మా. వాళ్ళు నీ గురించి చెడుగా అనుకున్నా సరే, తప్పుగా అనుకున్నా సరే, ఏదైనా సరే నువ్వు ఎదుటి వాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే అలా అంటే వాళ్ళకి నీకు ఇంకా తేడా ఏముంటుంది తల్లి. నువ్వు నా బంగారు తల్లివి. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరి బాధని అర్థం చేసుకునే నా తల్లివి నువ్వు. అలాంటప్పుడు నీకు కూడా కోపం ఎక్కువవుతాయి ఎలా అమ్మా? నువ్వు బతికినంత కాలం కూడా నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి, నీకు కష్టం నీ దగ్గరికి రాకుండా నేను చూసుకుంటాను. నేను చెప్పిన మార్గంలోనే వెళ్ళు. నీకు కోపం వచ్చిన ప్రతిసారి కూడా నా నామస్వరం జపిస్తూ ఉండు. నీకు ఎంత కోపం వచ్చినా సరే ఎదుటి వాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడి వాళ్ళని బాధ పెట్టకు. నీ మార్పు ఎలా ఉండాలంటే, నువ్వు ఓర్పు సహనం ఎంతలా ఉండాలి అంటే, నిన్ను అన్న ప్రతి ఒక్కరు కూడా నీ ఓర్పు సహనం చూసి వాళ్ళ తప్పు వాళ్ళే తెలుసుకునేంత అలాగా నీ ఓర్పు సహనంతో నువ్వు ఉండాలి తల్లి. నాకు మాట ఇవ్వమ్మా, నీలో ఉన్న కోపం తగ్గించుకుంటానని. చూసేది ప్రతీది కూడా నిజం కాదు తల్లి. అలాగే మా మీ కళ్ళ ముందు జరిగేది ప్రతీది కూడా తప్పు కాదమ్మా. ఏది నిజమో ఏది అబద్ధమో ఎంతవరకు కరెక్ట్ అన్నది ఒక్కసారి నీ మనసుతో ఆలోచించు తల్లి. నీ కళ్ళే ఒక్కొక్కసారి నిన్ను మోసం చేస్తాయి. కాబట్టి నీ మనసుతో ఆలోచించు. ఎవరు ఎటువంటి వాళ్ళో ఒక్కసారి ఆలోచించావంటే నీకే తెలుస్తుందమ్మా.
నీ ఇంట్లో ఎన్ని చికాకులు ఉన్నాయో ఆ చికాకుల వల్ల నీకు ఎంత కోపం వస్తుందన్నది నాకు తెలుసు. ఆ కోపం నీకు కావాలని రావడం లేదు. నీకున్న చికాకు వల్ల వస్తున్న కోపం అది ఎవరి మీద చూపించాలో తెలియక కొంత మీద కోపం అనేది చూపిస్తున్నావు, అరుస్తున్నావు. అది వాళ్ళు చాలా బాధపడుతున్నారు కదా తల్లి. అది పాపకర్మల కింద నిన్ను వెంటాడుతూ ఉంటాయి తల్లి. ఎందుకు నేను ఇంతలా చెప్తున్నానంటే నా బిడ్డవి నువ్వు ఎంతో మంచిదానివమ్మా. నీకు ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు. ఇంకా కూడా నువ్వు కష్టం పడటం నాకు ఇష్టం లేదు తల్లి. కాబట్టే నువ్వు ఎటువంటి ఏ చిన్న పొరపాటు చెయ్యకుండా ఉండడం కోసమే నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా. నువ్వు అనుకుంటున్న వ్యక్తిలో మార్పు కొంతవరకు వచ్చింది, అది నీకు కూడా తెలుసు కదా బిడ్డ. అయినా నువ్వు ఇంకా బాధపడుతూనే ఉన్నావు. ఇంకొంత కో మార్పు అనేది నేను తీసుకొస్తాను. నీకు నేను ఇంతకుముందు మాట ఇచ్చాను, నువ్వు అనుకుంటున్న వ్యక్తిలో మార్పు తీసుకొస్తాను అని. అలాగే నీ అనారోగ్యం గురించి కూడా నువ్వు దిగులు చెందకు. నువ్వు ప్రతిరోజు కూడా నా విభూతిని ధరించు. ఆంజనేయ స్వామి దండకం ఎక్కువగా చదువుతూ ఉండు. నీకు అందరగోళ అనేది ఎక్కువగా ఉంది తల్లి. నరదిష్టి అనేది కూడా ఎక్కువగా ఉంది. అది తొలగిపోవడానికి నీకు వీలైనంత వరకు కూడా కోపం తగ్గించుకొని ఆంజనేయ స్వామి దండకం అయిన నామస్వరం జపిస్తూ ఉండు, విభూతిని ధరిస్తూ ఉండు. ప్రతి మంగళవారం అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకులతో పూజ చేయించుకో తల్లి, నీకంతా మంచి జరుగుతుంది. నీతో ఎవరూ లేరు, నీకు ఎవరూ లేరని ఎందుకు అనుకుంటున్నావు? నీకు నేను ఎప్పుడు తోడుగా ఉంటాను. నీ చుట్టూ ఉన్న ప్రతి జీవులో కూడా నేను ఉంటాను. నువ్వు మాట్లాడాలి అనుకుంటే నీ చుట్టూ ఉన్న ఏ జీవితో అయినా సరే మాట్లాడు. నువ్వు ఏ జీవితో మాట్లాడినా సరే ఆ ప్రతి మాట నా దగ్గరికే వస్తుంది తల్లి. నేను కూడా నీతో మాట్లాడుతాను. నువ్వు ఏ విధంగా నీ వాళ్ళతో మాట్లాడాలి, సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నావో అలాగే నువ్వు నాతో మాట్లాడు. నీ మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరాం. వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు.